మూడో ప్రశ్న. అయితే ఆత్మను ఎలా గ్రహించగలం? మళ్ళా ఆత్మను, మళ్ళా ఆత్మ ఉందన్న విషయాన్ని ఎలా గ్రహించగలం? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆత్మ స్వరూపంలో భగవంతుడు ఉన్నాడు. నాలో ఉన్న ఆత్మని నేను గ్రహించడం ఎలా? కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు ఉన్నారా? శ్రీదేవి కళ్యాణి ఒకటైనా? శ్రీదేవి గారా? శ్రీదేవి గారు చెప్పండి. శ్రీదేవి అన్న కనబడుతున్నారు, చెప్పండి. ఆత్మని ఎలా గ్రహించగలం?
బుద్ధి చేత.
సంతోషం. ఇంకా సింపుల్ ఆన్సర్, ఇంకా సింపుల్ ఆన్సర్,
Simple answer.
ఇంకా సింపుల్ చేసింది. ఓకే, నేను చెప్తాను, పర్వాలేదు. శ్రవంతి గారు, ఆత్మను ఎలా గ్రహించగలము?
అనుభూతి ద్వారా.
అనుభూతి ద్వారా గ్రహించగలం. ఓకే, ఎలా? ఒకటి బాగానే ఉంది. ఇంకా సింపుల్, ఇంకా సింపుల్.
అన్నిటికీ మనకి మూలం మనస్సే కాబట్టి మనస్సు ద్వారా
ఎవరు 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 మాట్లాడదు? కుసుమ్ కుమార్ గారు.
అదే అన్నిటికీ మనస్సే మనకి కారణం కాబట్టి మనస్సు ద్వారానే దాన్ని అనుభూతి చెందగలం అండి ఆత్మని. ఆ మనస్సు కూడా మనకి ఎప్పుడు చిక్కిన మాట ఉంది కాబట్టి దాన్ని ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ దాని ద్వారా
అంత మరి అంత పెద్ద ఆన్సర్ కాదు, ఒక్క లైన్ లో ఆన్సర్ కాదు.
మనస్సు ద్వారా
మనం జీవించి ఉన్నాము అంటే ఆత్మ ఉన్నట్టే కదా సార్.
ఎలా గ్రహించడం, ఎలా తెలుసుకోవడం, ఆత్మ ఉందన్న విషయం ఎలా తెలుసుకోవడం?
మనం శరీరంతో జీవించి ఉన్నాము అంటే ఆత్మ ఉన్నట్టే సార్.
ఇంకా
కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాల ద్వారా.
ఇంకా సింపుల్ చేయండి.
అంటే ఏదైతే నేను చేస్తున్నాను,
మనస్సు
మాధవి లత గారు, మాధవి లత గారు,
ఆత్మని గ్రహించగలం.
ఏదైతే నేను చేస్తున్నాను,
ఒక్క నిమిషం, నేను అడుగుతాను, ఒకరికి అడుగుతాను. మాధవి లత గారు చెప్పండి.
ఏదైతే నేను చేస్తున్నాను అని చెప్పి చెప్తుందో అది ఆత్మ అని చెప్పి అనిపిస్తుంది.
ఏదైతే నేను చేస్తున్నాను
నేను చేస్తున్నాను అని ఏదైతే తెలుపుతుంది.
అది ఆత్మని చెప్పచ్చు.
ఎస్ అండి.
ఓకే, వచ్చారు, 60% దాకా వచ్చారు. Very good, very good, very good. Anil గారు, కల్లూరి గారు,
నేనున్నాను అని ఆత్మే నాకు చెప్తుంది బయట నుంచి.
బ్యూటిఫుల్, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
అహమస్మి అనేది
ఇంకేం చెప్ప,
అహం నేను ఉన్నానంటే ఆత్మ ఉంది కాబట్టి ఉన్నాను. చైతన్యం లేకపోతే నేను లేనట్టుగా లెక్క. చైతన్యం ఉన్నది కాబట్టి, ఆత్మ ఉన్నది కాబట్టి నేనున్నాను.
ఎక్సలెంట్.
నేనున్నాను అని మనలో నుంచి చెప్పింది ఆత్మ మాత్రమే, ఇంకోటి కాదు. శరీరం చెప్పలేదు కదా.
నేను ఉన్నాను, నేను ఉన్నాను అని చేసి మన చేత అనిపించేది ఆత్మే.
శరీరం
నేనున్నాను అని ఎవరు అనిపిస్తున్నారండి? నేనున్నాను అని నీ చేత అనిపించేది ఏదైతే ఉందో అది ఆత్మ. సింపుల్.
మనం చేసే ప్రతి పని ఆత్మ సాక్షి.
భగవంతుడు ఎగ్జాక్ట్. కుశాంగులు గారు చెప్పండి, ఎవరో చెప్తున్నారు మొత్తాన్ని.
శివోహం గురువు గారు.
శివోహం
ఆత్మని గ్రహించడం అంటే ఆత్మగా ఉండడమే.
అది కాదమ్మా, తర్వాత వస్తాయమ్మా, తర్వాత వస్తాయి. మీరు నేను ఉన్నాను అని చేత ఎవరు అనిపిస్తున్నారు?
చైతన్యం, మనలోని చైతన్యం.
అదే ఆత్మ.
శివోహం.
సింపుల్. భగవంతుడి యొక్క మొదటి నామం. మీరు 1000 నామాలు, సహస్రనామాలు, అష్టోత్తర నామాలు మనం చదువుతున్నామా? భగవంతుడి యొక్క మొదటి నామం నేను. గుర్తించుకోండి, మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. భగవంతుడి యొక్క మొదటి నామం నేను. భగవంతుడు కూడా సాక్షాత్తు భూలోకంలో అవతరిస్తే ఒక సద్గురుగానో, ఒక మహాపురుషుగానో, ఒక అవతార పురుషుగానో ఒకడు అవతరిస్తే ఆయన తన్ని నేను అని అనుకుంటాడు, అవునా కాదు? సో భగవంతుడి యొక్క మొదటి నామం నేను. నేను ఉన్నాను అని మన చేత అనిపిస్తున్నది మన ఆత్మ. అందుకోసం రమణ మహర్షి గారు నేను ఎవరు, నేను యార్, who am I, ఆయన సూత్రం అది. ఆయన సూత్రం వెనకాతలు ఉన్న అది నేను ఎవరు. తమిళ్లో నేను యార్, ఇంగ్లీష్ లో who am I. So చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ముఖ్యమైన చాలా. నేనున్నాను అని మన చేత అనిపిస్తున్నది మన ఆత్మే.